నమస్తే, welcome to Kiran TV Life. నమస్తే ఆశ్లేష గారు.
నమస్తే అండి.
ఆశ్లేష గారు, most of the teenagers friends మీద ఎక్కువ డిపెండ్ అవుతూ ఉంటారు. వాళ్ళ డెసిషనే కరెక్ట్, వాళ్ళు చెప్పిందే వేదం అని అనేసి ఇంట్లో పేరెంట్స్ చెప్పిన మాటలు కూడా వినరు, విన్నట్టే ఉంటారు. కానీ ఎట్ లాస్ట్ వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఎందుకని ఫ్రెండ్స్ చెప్పిందే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటారు? ఇంట్లో తల్లిదండ్రులకి తెలిసిన దానికంటే ఫ్రెండ్స్కి తెలుస్తుందా? ఎందుకని ఇలా అవుతూ ఉంటుందంటారు?
ఈ మధ్య ఒక స్కూల్ మదర్స్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వెళ్తే ఒక పేరెంట్ అడిగారండి క్వశ్చన్. ఏమని అడిగారంటే ఆవిడ, అప్పటి వరకు అమ్మ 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 అని కొంగు పెట్టుకుని తిరిగేవాళ్ళు, అప్పటికప్పుడు ఒక్కసారిగా మమ్మల్ని అలా వదిలేసి అలా ఫ్రెండ్సే ప్రపంచం, ఫ్రెండ్సే లోకం అనుకుంటే నేను లోన్లీగా అయిపోయి నాకు డిప్రెషన్ వచ్చేస్తుందండి అని అడిగారు. అంటే టీనేజ్లో ఫ్రెండ్షిప్ ఎఫెక్ట్స్, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు కొత్త ఫ్రెండ్షిప్స్ వస్తాయి, వాళ్ళు ఆక్యుపైడ్గా ఉంటారు, ఎమోషనల్గా డిపెండెన్సీ ఉంటుంది, వాళ్ళకి అంతా బాగుంటుంది. But parents feel left out. ఇది ఒక చిన్న నా అబ్జర్వేషన్ ఒకటి చెప్తాను. మన పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తే అది వాళ్ళు ఒక డివోషన్తో ఫాలో అయిపోయేవారు.
ట్రూ.
నాన్నగారు చెప్పారు, అమ్మ చెప్పింది. మనం ఎవరైతే ఉన్నామో, మన జనరేషన్ ఏదైతే ఉందో, మనం ఒక ఎమోషన్ మీద అన్నీ ఒప్పుకునేవాళ్ళం.
రైట్.
అమ్మ ఫీల్ అవుతుందేమో, నాన్నగారు ఏమన్నా అనుకుంటారేమో, మనకి ఇష్టం లేకపోయినా కూడా. మన తర్వాత మన పిల్లలు ఎలా ఉన్నారు అంటే, ఫస్ట్ డివోషన్ అయిపోయింది, రివర్స్ క్వశ్చనింగ్ కూడా లేదు, చెప్పారంటే చేసేయడం అంతే.
అవును, చేసేయడం. అవును,
మనం ఎమోషను కొంచెం కొంచెంగా నెగోషియేట్ చేసేవాళ్ళం, ఒప్పుకునేవారు కాదు. చచ్చినట్టు మళ్ళీ మనం బైండ్ అయ్యేవాళ్ళం, ఎమోషన్తో బైండ్.
కరెక్ట్.
ఈ నెక్స్ట్ థర్డ్ మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కమ్యూనికేషన్, టైమ్ అండ్ కమ్యూనికేషన్ అంటే డివోషన్ లేదు, ఎమోషన్ లేదు. ఎవరైతే వాళ్ళతో ఎక్కువ టైం అండ్ కమ్యూనికేషన్ ఉంటుందో వాళ్ళే వాళ్ళ ప్రపంచం.
ఓ,
ఇది చూడండి, ఇప్పుడు 12 ఏళ్ళు ఆడపిల్ల ఒక్కసారిగా పేరెంట్స్ అంటే ఇష్టం లేకుండా ఫ్రెండ్షిప్స్ కానీ, లవ్ కానీ, ఇన్స్టాగ్రామ్ చాటింగ్లు కానీ, ఫోన్లో చాటింగ్లు కానీ మీద పడుతుంది అంటే మీకన్నా కూడా అటు ఎవరో టైం అండ్ కమ్యూనికేషన్ ఎక్కువ ఇస్తున్నట్టు. ప్రియాంక అనే ఒక ఆమె ఫ్యామిలీ కన్నా కూడా ఆఫీస్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే టైం అండ్ కమ్యూనికేషన్ ఆఫీస్లో ఎక్కువ ఉంటున్నట్టు.
రైట్.
నేను ఎక్కడైనా కూడా ఒక చోట నేను ఉండిపోతున్నాను, నా కుటుంబ సభ్యుల కన్నా కూడా నాకు వాళ్ళ మీద ఇష్టం పెరిగిపోతుంది అంటే టైం అండ్ కమ్యూనికేషన్ అంతే తప్ప ఏమీ లేదు. ఇప్పుడు ఒకరోజు ఒక ఫ్రెండ్ ఉంటాడు, 3 నెలల తర్వాత ఇంకొక ఫ్రెండ్ ఉంటాడు, 6 నెలల తర్వాత ఇంకొక ఫ్రెండ్ ఉంటాడు. ఈ టైం అండ్ కమ్యూనికేషన్ ఎవరైతే కేటాయిస్తారో ఫిజికల్గాను మెంటల్గాను వాళ్ళ దగ్గర ఉండిపోతారు అంతే.
రైట్.
జనరేషన్ మారిపోయింది.
డివోషను, ఎమోషను వెళ్ళిపోయినాయి ఇంకా. ఈ మేలిజాతి ఆణిముత్యాలు అంటారు చూడండి కొంతమంది. ఎవరో 10కి ఒక్కళ్ళు ఆ నమూనాగా మిగిలారు అంతే. మిగతా వాళ్ళందరూ కూడా if your child is telling that my friend is more important than you, నాకు వాళ్ళు టైమ్ అండ్ కమ్యూనికేషన్ ఎక్కువ ఇస్తున్నారు. మేము ఇవ్వట్లేదా time and communication అని parents yeah!
That is what I'm about to ask you, like రైట్,
Parents అడుగుతారు. మరి ఇంత చెప్తున్నారు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మేము మా టైమ్ అండ్ కమ్యూనికేషన్ వాళ్ళకే కదండీ ఇస్తున్నాము.
ఆలోచించేదే వాళ్ళ గురించి, వాళ్ళకి ఏది మంచి చెడు చేయాలి అని.
వాళ్ళ గురించే కదా! ఆ! ఇప్పుడు అది అడాలసెంట్ టీనేజ్ స్టార్ట్ అయిన తర్వాత ముద్దు ముద్దుగా, స్వీట్ స్వీట్‌గా ఎవరు మాట్లాడతారో వాళ్ళ కమ్యూనికేషనే చెవులోకి వెళ్తది.
రైట్, పిల్లలు పెద్దగా అయిపోయారు కదా అని వాళ్ళకి ఎలా చెప్పాలో అలానే చెప్తాం తప్ప ఆ ఎఫెక్షన్ అనేది ఎక్స్ప్రెస్ చేయకపోవడమే వచ్చిన ప్రాబ్లం అంటారు.
హ్మ్. ఇప్పుడు చాటింగ్ చేసేవాళ్ళు ఎలా మాట్లాడతారు? ఎప్పుడైనా కూడా మీకు స్క్రీన్ షాట్స్ కానీ ఏమైనా దొరికితే చూడండి.
Right, I got it.
Hi, how are you? తిన్నావా బుజ్జి? పడుకున్నావా? ఏం కర్రీ ఇవాళ? మీ మమ్మీ ఏమన్నా అన్నారా? ఫీల్ అయ్యావా?
అనవసరమైన సొల్లు.
స్వీట్ స్వీట్‌గా. అలా మాట్లాడేసేటప్పటికి కమ్యూనికేషన్ ఎక్కువ ఎక్కడ జరుగుతుంది?
రైట్
అసలు టీనేజ్ పిల్లలును, తల్లులు, పేరెంట్స్ ఎక్కడ మాట్లాడుకుంటున్నారు? నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, బ్లాంకెట్ ఫోల్డ్ చేసుకో, టైంకి లెగు, స్నానం చేసేయి, టేబుల్ మీద పెట్టింది తినేయి, ఆ కూర నచ్చకపోతే మానేయి. అంటే మాట్లాడేవన్నీ కూడా ఒక ఇన్‌స్ట్రక్షన్ are destruction వేలో మాట్లాడుకుంటున్నాం తప్ప, ఈ అవతల పర్సన్ ఎవరైతే స్వీట్, స్వీట్, స్వీట్‌గా మాట్లాడుతున్నారో ఆ కమ్యూనికేషన్ ఈ కమ్యూనికేషన్‌ని డామినేట్ చేసేస్తుంది.
రైట్,
ఇప్పుడు మరి టైమ్ అండ్ కమ్యూనికేషన్ ఎవరి దగ్గర బావుంది?
ఫ్రెండ్స్ దగ్గర, అఫ్ కోర్స్ వాళ్ళు చాట్ చేస్తున్న పర్సన్ దగ్గర. Right,
That is the stage. Parents అందరికీ చెప్తున్నాను. నా పిల్లలు, నా పిల్లోడు అని చెప్పేసి ఓవర్‌గా ఎమోషనల్ డిపెండెన్సీ పెట్టేసుకోకండి. తప్పుగా అర్థం చేసుకోకండి. ఎంప్టీనెస్ సిండ్రోమ్ అని ఒకటి ఉంటుందండి psychology లో. అంటే మనం ఎంత కష్టపడి వాళ్ళ కోసం రాత్రింపగళ్ళు ఇంత చేసి, ఒక్కసారిగా వాళ్ళు రెక్కలొచ్చి ఎగిరిపోతే మనం ఫీల్ అవుతున్న ఒంటరితనాన్ని కూడా అర్థం చేసుకోకుండా మనల్ని వదిలేసి వెళ్ళిపోయే ఒక సినారియోలో మన ఎంప్టీ నెస్ట్ అయిపోతాం. మన ఇల్లు ఏమవుతది అంటే ఎంప్టీ నెస్ట్ అయిపోతది. ఆ ఒంటరితనం వల్ల వచ్చిన డిప్రెషన్ గురి అయిన వాళ్ళు 40s ఏజ్‌లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇవాళ సొసైటీలో. ఊరికే శాట్లు రాసి, ఊరికే ఐఎల్స్, టోఫెల్లు రాసి వెళ్ళిపోతున్నారు దేశాలు. తల్లిదండ్రులు అలా పడుంటున్నారు. మాట్లాడేవాళ్ళు లేక పడుంటున్నారు వాళ్ళు. ఇంత కష్టపడి పెంచాను. ఈరోజు నా మాట తీసేసి ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
It is changed. Parents కూడా ప్రేమ ఉండడం మంచిదే కానీ, వ్యామోహం ఉండకూడదు పిల్లల మీద.
Oh!
అవును. కన్నాం కరెక్టే. మన ప్రేమ అంతే. కన్నాము, మన బాధ్యత. మనం ఎంతవరకు నిర్వర్తించాలో అంతవరకు. అంతే తప్ప నా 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 నేను చేసేసాను, నేను చేసేసాను, నేను చేసేసాను, నేను ఎంత వృద్ధిలోకి తెచ్చేసాను. మీరు చేసినా చేయకపోయినా ఏం చేసినా కూడా ఆ ఫ్లో అలాగే వెళ్తది. అంతే ఎమోషనల్‌గా, డివోషనల్‌గా ఉండే జనరేషన్ ఇంక లేదు కాబట్టి, టైమ్ అండ్ కమ్యూనికేషన్‌కి తగ్గట్టుగా వాళ్ళు మారిపోతున్నారు కాబట్టి, కొన్ని పేరెంట్స్ కూడా అతిగా వెళ్ళడం మంచిది కాదు.
Okay.
There should be a boundary line. If you have good communication tactics and thing నేర్చుకోండి, తెలుసుకోండి, అప్లై చేయండి. లేదు ఇది ఎంత చేసినా కూడా వీళ్ళు మనల్ని అర్థం చేసుకునే వాళ్ళైతే కాదు. మన కేవలం అవసరాల కోసమే మనతో ఉంటున్నారు వీళ్ళు అని మీకు అర్థమైన రోజు please be in your limits. పొట్టకిని, బట్టకి మనం ఇవ్వాల్సింది ఇచ్చుకోవడము, ఆ స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు తప్ప అంతకు మించి మనం ఎక్కువ వెళ్ళిపోతే మనల్ని పట్టించుకొని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరండి. I am speaking this keeping 10 to 15 years in mind.
So okay.
10 to 15 ఇయర్స్‌ని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. ఇప్పుడు మరీ పిల్లల మీద ఓవర్‌గా ఇదిగా అయిపోతున్నారు. లేక లేక పుట్టాడండి, మాకు ఒకే ఒక్క పిల్లోడండి, ఇలా చెప్పుకొని పెట్టేసుకొని ఎంత వ్యామోహం పిల్లల మీద పెట్టేసుకొని, వాళ్ళు 8th class, 7th క్లాస్‌కొచ్చేటప్పటికి తల్లిని పట్టించుకోకపోయినా, తండ్రిని పట్టించుకోకపోయినా బిహేవియర్ అంతా మారిపోయిందండి. ఇంతకు ముందులా మాతో ఉండట్లేదండి. మీరు కౌన్సిలింగ్ చెయ్యండి. టైమ్ అండ్ కమ్యూనికేషన్ ఇంకెక్కడో బాగా దొరికేస్తుంది.
Right.
That's the only logic అండి. వేరేదేమి కాదు ఇందులో విషయము. అందుకని పేరెంట్స్ కూడా we are being left out. మాకు డిప్రెషన్ వచ్చేస్తుంది వీడి behaviour వల్ల.
We feel neglected.
అలాంటివి ఏమీ పెట్టుకోకుండా the bird has got its wings. Let them fly. ఆ ఫ్లై చేయడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు ఇవ్వడానికి మీరేం చేయాలో అంతే చేయడం తప్ప, ఎక్కడికి వెళ్తుంది ఆ పక్షి? ఏ గూట్లో కూర్చుంటుంది ఆ పక్షి? ఏం ఆహారం తింటుంది ఆ పక్షి? ఇంకా పక్షి ఎగరడం వచ్చిన తర్వాత మన చేతుల్లో ఉండేది ఏమీ ఉండదు.
అంటే ఇంతేనా వాళ్ళకి రెక్కలు రావడానికి చేసిన తల్లిదండ్రులు, రెక్కలు వచ్చాక తల్లిదండ్రులు పనికిరారా?
పనికి రారా అంటే మనం
It is not that simple what you say. Like ఎలా అంటే ఇంకా వదిలేయండి ఎమోషన్స్ లేకుండా అంటే కనుక అంత కష్టపడి అంత పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకి తర్వాత చిల్డ్రన్స్ రెస్పాన్సిబిలిటీ లేదా?
అదే ఆ ఫీలింగ్‌తోనే అలా ఉండిపోతున్నారండి. ఎందుకు కోరి బాధను తెచ్చుకోవడం?
మూవ్ ఆన్ అయిపోవాలంటారు.
మూవ్ ఆన్ అవ్వకపోతే లైఫ్ అంతా డిస్ట్రెస్ అంటున్నాను నేను.
ఆ పిల్లలకి ఏం చెప్తారు మీరు ఈ విషయంలో?
పిల్లలు ఒకటండి
పేరెంట్స్ ఇలా ఫీల్ అవుతున్నారనేది వాళ్ళు కూడా అర్థమవుతుంది కదా.
ఏమండి, మనం పెంచే విధానంలో లైఫ్ వాల్యూస్‌కి, ఎమోషన్స్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లల్ని పెంచితే, మా అమ్మగారు, మా నాన్నగారు అన్న గౌరవం ఎప్పుడు ఎక్కడున్నా ఉంటది.
రైట్.
అలా కాకుండా నీడ్స్, వాంట్స్ తేడా తెలియకుండా వాళ్ళకి కావాల్సిన ప్రతి వాంట్ కూడా వాళ్ళు అడక్క ముందు ఇచ్చేసి, వాళ్ళు పెద్ద పెద్ద కోరికలు కోరినప్పుడు మనం తీర్చకపోతే వాళ్ళు మనల్ని ఆకును తీసినట్టు, కరివేపాకును తీసినట్టు తీసి పడేస్తూ ఉంటారు.
Okay.
అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు అంటున్నాను నేను.
రైట్.
ఆ మ్యూచువల్ రెస్పెక్ట్ మెయింటైన్ చేసుకోండి అంటున్నాను. ఇస్తేనే గౌరవం ఉంది నీకు అన్నప్పుడు పెంపకం సరిగ్గా లేనట్టే కదా.
ఓకే.
అందుకని చెప్పి పిల్లలు లేదు కాబట్టి మీరు ఇప్పుడు ఇవాళ బాధపడే ఏమి ఉపయోగం లేదు.
సో బేసే సరిగ్గా లేదు కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదండి.
అంత మెటీరియలిస్టిక్గా మీరు పిల్లల్ని, కొంతమంది పిల్లలు ఉంటారు చాలా చక్కగా ప్రతిదానికి వాళ్ళకి ఒక బౌండరీ ఉంటుంది. కాలేజ్ నుంచి వచ్చాక కూడా తల్లితోనూ తండ్రితోనూ కూర్చుని కొద్దిసేపు మాట్లాడిందే వాళ్ళకి తృప్తి ఉండదు. Both sides of the coin.
Right.
50% ఇలా ఉంటారు, 50% ఎలా ఉంటారు. పిల్లలు ఎలా ఉన్నా కూడా తల్లులు మానసికంగా వీక్ అయిపోద్దు అని చెప్తున్నాను నేను.
రైట్.
మనం పిల్లల్ని కన్నాం కరెక్టే, పెంచాం కరెక్టే, వాళ్ళు మన దగ్గర ఉండాలి అంటే ఉండరు కదా. ఇది మన వయసుకి చాలా పెద్ద విషయం చెప్పుకోవడానికి, కానీ సొసైటీని చూస్తున్నాం కదా.
Yes, true.
16 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా తల్లిదండ్రులు ఒంటరి వాళ్ళు అయిపోతున్నారు. వాళ్ళు పర్సీవింగ్, వాళ్ళ కాంపిటీషను, వాళ్ళ ఇది, వాళ్ళ దేశాలు, వాళ్ళ విదేశాలు. మరి అలాంటప్పుడు తల్లిల మానసిక పరిస్థితిని మనం రెడీ చేయవలసిన అవసరం ఉందా లేదా?
డెఫినెట్లీ.
వాళ్ళ మెంటల్ హెల్త్ ఇంపార్టెంటా కాదా?
Yes.
That's my point.
Right. So as we're in Sharp series, can you say few words about the Sharp series, how to register?
తప్పకుండానండి. 8 నుంచి 15 సంవత్సరాల మధ్య వయసున్న ఆడపిల్లల కోసం షార్ప్ అనే ప్రాజెక్ట్ని లాంచ్ చేశాము. షార్ప్ అంటే S for safety, H for health, A for attitude, R for relationships and P for personality. ఇవన్నీ కూడా ఈ క్రియేట్ చేసుకోవాల్సిన వయసు 8 to 15 సంవత్సరాల వయసు కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లల కోసం జూమ్ ప్లాట్ఫామ్లో మనము ఒక 6 days కోర్సుని లాంచ్ చేస్తున్నాము. పేరెంట్స్ కొన్ని విషయాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారు కాబట్టి మా యొక్క ఎక్స్పీరియన్స్ అండ్ మా యొక్క టీచింగ్ విధానంలో పిల్లలకి నేర్పించాలి అని చెప్పి 1,00,000 మంది గర్ల్స్ని ఎడ్యుకేట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. సో ఎవరికైనా కూడా మీ ఆడపిల్ల, మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లని షార్ప్ గర్ల్లా సర్టిఫై చేయాలి అనుకుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి.
Thank you. So విన్నారు కదా, మేడం చెప్పారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. రిజిస్టర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా ముందే రిజిస్టర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you ma'am.
Thank you.